నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఏర్పడ్డ కాకినాడ ఎస్ఈజెడ్లో పరిశ్రమలు ఏర్పడి అప్పుడే కాలుష్యం ప్రారంభమైందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. కాకినాడ జిల్లా పర్యటనకు వచ్చిన పవన్ కళ్యాణ్కు కలెక్టర్ షణ్మోహన్, ఎస్పీ బిందుమాధవ్, ప్రజాప్రతినిధులు స్వాగతం పలికారు. అనంతరం కలెక్టరేట్లో మత్స్యకారులతో మాటామంతి కార్యక్రమంలో పద్దెనిమిది మంది మత్స్యకారులకు ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున మొత్తం తొంభై లక్షల రూపాయల చెక్కులను ఆయన అందజేశారు. కాలుష్యకారక పరిశ్రమలపై సమగ్ర నివేదిక కోరామని, ఆ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. తాత్కాలిక సమస్య కాకుండా శాశ్వత పరిష్కారం కనుగొనాలన్నదే కూటమి ప్రభుత్వ ఉద్దేశమన్నారు. సమావేశంలో ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ప్రభుత్వ విప్లు యనమల దివ్య, దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్యేలు నిమ్మకాయల చినరాజప్ప, పంతం నానాజీ, వనమాడి కొండబాబు, మాజీ ఎమ్మెల్యేలు వర్మ, దొరబాబు, డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడే సౌలభ్యం ఇక్కడ ఉంటుందన్న ఉద్దేశంతో ప్రతి విలేజ్ నుంచి కొంతమంది నాయకుల్ని మనం మొన్న ఎవరైతే మాట్లాడామో మనం వాళ్ళని కూడా పిలుచుకొని ఇవాళ ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో ఒక్కొక్క మైక్ అందిస్తారండి. ఎవరైతే మాట్లాడాలనుకుంటున్నారో వాళ్ళు చేయ పబ్లిక్ మీటింగ్ ఉంది కాబట్టి కొంత చెప్పినట్టు రిపీట్ చేయకుండా ఏవైతే అడగాలనుకున్నా అవి క్లుప్తంగా అడిగితే మనం క్విక్గా మనం ఆయన దృష్టికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఎవరైతే చనిపోయారో మత్స్యకారులు వాళ్ళకి బీమా ఇంకా అందలేదు. పద్దెనిమిది మంది ఆల్రెడీ గవర్నమెంట్కి పంపించినవి మీ దృష్టికి తీసుకొస్తున్న వెంటనే అవి లాస్ట్ ఫైవ్ సెవెన్ డేస్లో ప్రాసెస్ చేసి ఇవాళ ఎయిటీన్ మెంబర్స్కి ఈరోజు మనీ డిపాజిట్ అవుతుంది. అందులో ఒక five members, three from Uppada and two from Kakinada ఉన్నారు. If you permit, will hand over them the cheques also.
కలిసాం. అది ఫిగర్ లైన్ జట్టి కట్టాలని చెప్పాం, కానీ వారు ప్లాంట్ జట్టి కట్టి ఈవేళ చనిపోవడానికి ఏదైతే అక్కడ ఏ ఎక్కడ లేని హార్బర్లో ఎక్కడ లేని బిల్డింగ్లు కట్టారన్న, ఇంచుమించు ఇరవై ఏడు బిల్డింగ్లు లేదా ముప్పై బిల్డింగ్లు ఉన్నాయి, అవి ఎక్కడ లేవు. ఆ ఆ అమౌంట్ ఫ్రమ్ వాల్ వాల్కి ఉపయోగించుంటుంటే ఈ ప్రాణాలు పోవు, బోట్లు ఇరిగిపోవు, వల్ల పోవు. ఆ వాల్ ఒకటి వేయలేదు, అది మేము చాలాసార్లు కలెక్టర్ చెప్పాం. రెండోది ఆ మూడోది ఆయిల్ సబ్సిడీ అని. మరి గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మూడు వందల లీటర్లు వాడితే ఆయిల్ సబ్సిడీ ఉంది మా మా బోట్లకి. మరి ఇప్పుడు అదే బోట్లు లైలండ్ ఇంజన్లు మారి పెద్ద బోట్లు అవి స్టామినా పెరిగింది.
అది కోతకు గురవుతుంది ఆ ల్యాండ్, దానికి మనం అది వాడలేము. అక్కడ మూడున్నర ఎకరం దాకా ఉంది సార్ మనకి ల్యాండ్. దాంట్లో ఒక అర ఎకరం ఏదైనా వేరే ఫెసిలిటీస్ వాడుకుని త్రీ ఏకర్స్ మనం బరియల్ గ్రౌండ్ కింద సార్ డైరెక్షన్ ప్రకారం మనం ఇమీడియట్ గా మనం అనౌన్స్ చేస్తాం. ఇమీడియట్ గా పంచాయత్ రెజల్యూషన్ తీసుకొని మీకు అప్పచెప్పడం కూడా జరుగుతుంది నెక్స్ట్ వారంలో. Sir, now I request honourable deputy C M గారు to kindly address the and closing remarks. Thank you.
ఇక్కడికి విచ్చేసిన మత్స్యకార సమస్యల మీద పిఠాపురం, ప్రత్యేకించి ఉప్పాడ తీర ప్రాంతానికి సంబంధించిన మత్స్యకార సోదరులందరికీ, ఆడపడుచులకి మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపు నుంచి మీకు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాను. చాలా విభిన్నమైన చాలా విభిన్నమైన అభిప్రాయాలు తీసుకున్నాం. కానీ అందుకని డిఫరెంట్ ఏజ్ ఏజ్ గ్రూప్స్ మాట్లాడమన్నాను, డిఫరెంట్ పార్టీస్ మాట్లాడమన్నాను. T D P, T D P, Y C P, Janasena, ఇవన్నీ కాకుండా ఎన్జిఓ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కానీ, అలాగే విమెన్, అలాగే అన్ని గ్రామాల నుంచి. బట్ మోరాల్లెస్ సమస్య ఒకటే ఉంది. నేను మీరు మీరు చెప్పింది అర్థం చేసుకుంది. మొట్టమొదట ఉప్పాడ తీర ప్రాంతం కోతకు గురవుతుంది. ఇది మన పిఠాపురంకి నేను వచ్చినప్పుడు న్యూస్లో నేను చదివి ఇవన్నీ మాట్లాడితే పిఠాపురం తీరం కోతకు గురవుతుంది. ముఖ్యంగా ఉప్పాడ తీర ప్రాంతం సముద్రం లోపలికి చొచ్చుకొచ్చేస్తుంది. ఇల్లు కట్టుకున్న తీర ప్రాంతంలో గ్రామాలన్నీ ఇల్లు పాడైపోతూ ఉన్నాయి. ప్రతిరోజు ప్రతి సంవత్సరం దాదాపు ఎన్ని మీటర్లు?
ప్రజలందరికీ తెలియజేయడానికి. సో నేను అన్నీ మాట్లాడితే ఖచ్చితంగా ఈ కాలుష్యం మీరు లేనిపోయిన అభాండాలు మత్స్యకారులు ఎవరు వేయరు, అది నేను అర్థం చేసుకోగలను. మనం మత్స్యకారులందరూ ఎలా ఉంటాం? కష్టపడతాం, ధైర్య సాహసాలతో సముద్రంలోకి వెళ్తాం, వేట పడతాం, చిన్నపాటి గొడవలు ఉంటాయి, కానీ కక్షలు కారుణ్యాలు పెట్టుకునే జాతులు కావు. మనం గొడవ పడతాం, వేటకెళ్ళేవాడికి కోపం ఉంటుంది, వేటకెళ్ళేవాడికి పౌరుషం ఉంటుంది. అంతేగాని మనం ఎవరిని కూర్చొని ఒకరి పొట్ట కొట్టాలనో ఇంకోటి అనుకునేది కాదు. కానీ మన పొట్ట కొడుతుంటే మనకి బాధ ఉంటుంది, మనకి ఆవేదన ఉంటుంది. నేను ఒకటే చెప్పా, సంఘాల నాయకులతో కూర్చొని మాట్లాడుతా అంటే వాళ్ళు ఒకటే చెప్పారు, మేము ఎన్ని చెప్పినా మీరొచ్చి కొత్తపల్లి ఉప్పాడలో మీరు పెడితే తప్ప ఈ మన యువత మాట వినరు, దయచేసి ఈ మాట చెప్పండి అంటే నేను సంఘాల నాయకులందరితో పాటు మత్స్యకారి పెద్దలందరితో పాటు చాలామంది యువతను అడిగాను. దాదాపు ఎనిమిది తొమ్మిది మంది యువతతోనే ప్రత్యేకించి అడిగాను. చెప్తే వాళ్ళు చాలా ప్రోగ్రెసివ్గా ఉన్నారు. వాళ్ళు అడిగింది ఏంటంటే, ఒకటి, ఈ వ్యర్థాలని ఎలా శుద్ధి చేస్తారు, శుద్ధి చేస్తే మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని మేము ఎలా నమ్మాలి, వాళ్ళేమో చేయట్లేదు అంటున్నారంటే దానికి నేనేం చెప్పానంటే కలెక్టర్ గారు షణ్మోహన్ గారితో మాట్లాడి నాకు సమయం ఎంత ఇస్తారు ఇవన్నీ చేయడానికి అంటే నేను మూడు దఫాలుగా పెట్టుకున్నాను. ఈ మూడు రోజుల తర్వాత మళ్ళీ నేను ఒక పడవ తీసుకొని మీరు ఎక్కడైతే వ్యర్థాలు వస్తున్నాయో, ఎక్కడైతే మన మత్స్య సంపద నాశనం అయిపోతుందని మీరు చెప్తున్నారో వాటిలో ఒకసారి నేను వెళ్ళి చూస్తాను. ఎందుకంటే ఒక మత్స్యకారుడిలాగా వెళ్ళాలి అంటే నేను కూర్చోబెట్టి నాలుగు గోడల మధ్య ఉంటే ఇది నాకు మీరు అది అర్థం అవటం కంటే కూడా కూడా పేపర్లు తీసుకొని ఆ రిపోర్ట్ చదవడం కంటే కూడా మీరు లోపలికి వెళ్ళి వేటలో వెళ్తే ఎలా ఉంటుందో అలాంటి పరిస్థితుల్లో మీరు ఏం అనుభవిస్తున్నారో అది చూడటానికి నేను కూడా పడవ తీసుకుని ఒక రెండు మూడు రోజులు తర్వాత ఇక్కడే మన కాకినాడ పోర్టు నుంచే మొత్తం వెళ్ళి ఈ కోస్టల్ లైన్లో ఎక్కడైతే పొల్యూషన్ ఉందనేది మన మత్స్యకార యువత కానీ నాయకులు కానీ వాళ్ళు చూపించిన ప్రదేశాల మేరకు నేను వెళ్ళి దాని నుంచి నేను స్వయంగా నేను పరిశీలిస్తాను. ఒకటి. రెండు, అసలు పొల్యూషన్ ఆడిట్ చేయమన్నాను. అది దివీస్ కావచ్చు, అరబిందో కావచ్చు, డెక్కన్ కావచ్చు, చిన్న చితక పరిశ్రమలు ఏమున్నాయో. అలాగే నిమ్మకాయల చినరాజప్ప గారు కూడా మాట్లాడుతా పెద్దాపురం నుంచి ఆయన కూడా ఏమన్నారంటే, సార్ ఇక్కడ ఇది ఒక్క సమస్య కాదు, దాదాపు ఇరవై ఏడు వేల మంది ప్రత్యేకించి ఒక పరిశ్రమ ఉంది పెద్దాపురంలో, అది కూడా కాలుష్యం కాలువల్లో వదిలేస్తున్నారు. ఆ కాలువలు మనం ఉప్పాడ దాకా వచ్చేస్తున్నాయి, కాకినాడ దాకా వచ్చేస్తున్నాయి, మొత్తం పంట కళ పంట పొలాల్లోకి వెళ్ళిపోతుంది ఆ కాలువ, ఆ నీళ్లు. దానివల్ల అదే భూమిలోకి ఇంకిపోయి అదే మనం ధాన్యం కూడా తింటా ఉన్నాం, దానివల్ల ఒళ్ళు కూడా పారైపోతుంది, క్యాన్సరస్ అవుతుందని. సో నేను పెట్టుకుంది ఏంటంటే మనకి చాలా ఈ అభివృద్ధితో పాటు మనకు కావాల్సింది ఖచ్చితంగా పర్యావరణ పరిరక్షణ కావాల్సిందే మనకి. దాంట్లో నేను ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు, దాన్ని ఎక్కడా కూడా నేను మిమ్మల్ని వంచాలని కూడా నేను ప్రయత్నం చేయట్లా. నాకు మీకు కుదరినప్పుడు నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతాను తప్ప నేను మీ న్యాయం చేయలేనప్పుడు నేను కూర్చోబెట్టి నేను నాకు నిజంగా మీ గుండెల్లో పెట్టుకున్న అభిమానం కంటే కూడా నేను పదవులుగా నేను ఏం చూడను. కాకపోతే ఈ పదవి ఉన్నది చాలా మందితో కూర్చొని సామరస్యపూర్వకంగా ఎలా పరిష్కారం చేయాలి అన్నదే నాకు నా తపన. సో నేనేం చెప్పానంటే, ముఖ్యంగా నేను చెప్పింది ఏంటంటే అసలు ఎంత పొల్యూషన్ జరుగుతుంది ఆ ఆడిట్ని ఒకసారి చేయమని చెప్పాం.
ఆడిట్ చేద్దాం, అసలు ఎంత కాలుష్యం ఉందనేది చెప్తే అందరూ అడిగారు. షణ్మోహన్ గారు మొత్తం సంఘాల నాయకులందరితో మాట్లాడి, అక్కడ ఉన్న యువతతో కూడా మాట్లాడి, ఈరోజు దాదాపు వంద మంది పైగా వచ్చారు. వాళ్ళందరితో మాట్లాడి మీ ప్రతినిధులుగా మేము అడిగింది ఏంటంటే, షణ్మోహన్ గారు, కలెక్టర్ గారు, కనీసం మాకు ఒక హండ్రెడ్ డేస్ టైం ఉంటే దీని మీద యాక్షన్ ప్లాన్ చేద్దామని ఒకసారి, అంటే ఎలా చేద్దాం దీనికి సంబంధించి, ఎందుకంటే మీరు బోట్లు దెబ్బతినకూడదు, మీరు మీకు మత్స్య మీ వేటకి ఇబ్బంది పడకూడదని దీనికి ఏం చేయాలంటే ఒక ప్రాపర్ యాక్షన్ ప్లాను ఒక వంద రోజుల సమయం అని అడిగాం. సో మిమ్మల్ని కూడా నేను ప్రతిపాదిస్తుంది, మిమ్మల్ని అభ్యర్థిస్తుంది, మీ అందరినీ వేడుకుంటుంది, మాకు కనీసం ఒక వంద రోజుల సమయం కనుక మీరు ఇస్తే దీనికి ఒక రోడ్ మ్యాప్, ఒక ప్లాన్ క్రియేట్ చేసి మీ ముందు పెట్టి మీ అందరి అనుమతితోటే మనకి ఉపాధి అవకాశాలు ఉంటూనే మనకి కాలుష్యాన్ని ఎలా నివారించాలి అన్న దాని మీద నా ప్రణాళికకి నాకు కనీసం ఒక వంద రోజుల సమయం కావాలి. ఆ వంద రోజుల సమయాన్ని మిమ్మల్ని ఇమ్మని నేను ఆర్థించడానికే నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను.